ఒక అడవి పక్కన గ్రామంలో రాము అనే వ్యక్తి ఉండేవాడు. రాము ఏ పనీ చెయ్యకుండానే తన కోరికలు తీరాలనుకునేవాడు. రాము తన ఇంటి నుండి బయటకు వచ్చి చూడగా తనకి సుబ్బయ్య, లక్ష్మమ్మ మాట్లాడుతూ కనిపిస్తారు.
చూడండి, ఎల్లుండిలోగా మన కొడుకు చింటూకి స్కూల్లో ఫీజు కట్టాలి. అలాగే ఇప్పుడు వండటానికి మనింట్లో సరుకులు కూడా లేవు. కాని మన కొడుకు చింటూకి స్కూల్లో ఫీజు కట్టడానికి ఇప్పుడు మన దగ్గర చిల్లిగవ్వ కూడా లేదు. మనమిప్పుడు చింటూకి ఎలా స్కూల్లో ఫీజు కడతాం?
ఏం చేస్తాం లక్ష్మీ, నీకు తెలుసుగా నాకు నిన్నటి వరకు ఏ పనీ లేదు. అప్పుడప్పుడు పని దొరికి వెళ్ళినా ఆ పని డబ్బులు మనమింట్లో కూర్చుని తినడానికే సరిపోతున్నాయి. నీకు తెలుసుగా, కూలి పని చేసుకునేవారి బ్రతుకు ఇంతే. ఇంకేం చేస్తాం? డబ్బు చేతికి అందిన తర్వాత స్కూల్ ఫీజు కడతామని ఆ స్కూల్ ప్రిన్సిపల్ని బ్రతిమలాడదాం.
అలా వారిద్దరూ మాటలు విన్న తర్వాత రాము తన గ్రామానికి పక్కన ఉన్న అడవిలోనికి నడుస్తూ వెళ్తుండగా ఆ దారి ప్రక్కన మెరుస్తూ ఒక ఎర్రని రాయి కనిపిస్తుంది. ఆ వెంటనే రాము ఆ రాయి దగ్గరికి వెళ్ళి చూస్తాడు.
ఈ రాయి ఏమిటి ఇంత అందంగా ఉంది, అలాగే ఎర్రగా మెరుస్తూ కనిపిస్తోంది. ఈ రాయి నాకు చాలా బాగా నచ్చింది. నాతో పాటి ఈ రాయిని కూడా తీసుకుని వెళ్తా.
అలా చెప్పి రాము తన చేతిలో ఆ మాయరాయిని పట్టుకుని ఆ అడవిలో నడుస్తూ వెళ్ళి ఒకచోట రాయిమీద కూర్చుని ఉండగా అతని వెనక నుండి ఒక పావురం ఎగురుతూ వచ్చి తన ఎదురుగా వాలుతుంది. ఆ పావురాన్ని గమనించిన రాము ఇలా మాట్లాడతాడు.
పావురం, నువ్వు నా చేతిలో ఉన్న రాయిని చూసి యాపిల్ అనుకుని వచ్చి ఉండవచ్చు. నా దగ్గర ఉన్నది ఒక రాయి. నీకివ్వడానికి నా దగ్గర ఏమీ లేదు. నీకివ్వడానికి నా దగ్గర ఒక జామపండు ఉంటే బాగుండు.
అలా చెప్పిన వెంటనే రాము చేతిలో ఉన్న మాయరాయి పావురానికి ఒక జామపండు ఇస్తుంది. అది చూసిన రాము కోరుకున్న వెంటనే ఈ జామపండు ఎలా వచ్చింది అనుకుంటూ ఆశ్చర్యపోతాడు.
అరే, ఏమిటి మాయా అనుకున్న వెంటనే ఆ పావురం తినడానికి ఒక జామపండు ఎలా వచ్చింది? అసలా జామపండు ఎలా ప్రత్యక్షమైంది? నేనే ఏవైనా భ్రమపడుతున్నానేమో. నేనిక్కడ్నుండి బయల్దేరి వెళ్తే సరిపోతుంది.
అలా రాము అడవి నుండి బయలుదేరి వెళుతుండగా తనకి దారిలో రోడ్డు పక్కన ఒక ముసలి వ్యక్తి కనిపిస్తాడు. ఆ వ్యక్తితో రాము ఇలా మాట్లాడతాడు.
తాతయ్యగారు, ఈ రోడ్డు పక్కన ఎందుకని నిలబడి చూస్తున్నారు? ఈ సమయంలో మీకేమైనా పనుండి బయటకు వచ్చారా? అసలు మీ ఇల్లెక్కడుంది? మీరు చూడ్డానికి చాలా నీరసంగా కనిపిస్తున్నారు. కానీ ఇంత ఎండలో ఇలా బయట నిలబడి చూస్తూ ఉన్నారు. మీరు ఈ సమయంలో ఇక్కడ ఎందుకున్నారో నేను తెలుసుకోవచ్చా?
అవును బాబూ, నాకు బయట పని ఉండి వచ్చాను. మా ఇల్లేమో చాలా దూరంగా ఉంది. నేను ఇంటికి వెళ్ళడానికి నా దగ్గర డబ్బుల్లేవు. నా కుర్రతనంలో బైక్ మీద చెంగు చెంగుమంటూ వెళ్ళేవాణ్ణి. ఇప్పుడు ఆ బైక్ కూడా లేదు.
అయ్యో తాతయ్యగారు, మీరు ఇంటికి వెళ్ళడానికి డబ్బులు లేక బాధపడుతున్నారని అర్థమైంది. కానీ మీకు ఇవ్వడానికి నా దగ్గర ఒక్క రూపాయి కూడా లేదు. నా దగ్గర డబ్బులుంటే మీకు తప్పకుండా సహాయం చేసేవాణ్ణి. కనీసం ఇప్పుడొక బైకున్నా బాగుండు.
రాము బైకుంటే బాగుండు అని అనుకున్న వెంటనే రాము కళ్లముందు బైక్ ప్రత్యక్షమవుతుంది. దాంతో రాము ఎంతగానో ఆశ్చర్యపోతాడు.
తాతయ్యగారు, ఇదిగోండి నా బైక్ వచ్చేసింది. ఈ బైక్ తీసుకొని మీ ఇంటికి వెళ్ళండి.
బాబూ, నువ్వు ఎవరివో నాకు తెలీదు. అయినా కూడా నువ్వు నాకు చాలా సహాయం చేస్తున్నావు. నువ్వు ఎప్పుడూ ఆరోగ్యంగా జీవించాలి. నేను ఇక ఇంటికి తిరిగి వెళ్తాను.
అలా చెప్పి ఆ వ్యక్తి బైక్ మీద తన ఇంటికి బయల్దేరి వెళ్ళిన తరువాత రాము కూడా తన ఇంటికి బయల్దేరి వెళ్తాడు.
ఏమిటి, ఈరోజు అనుకున్న వెంటనే అన్ని కోరికలు నెరవేరిపోయాయి. ముందుగా జామపండు, ఆ తర్వాత బైక్ వచ్చింది. అదెలా సాధ్యమైంది?
అలా అనుకుని రాము నడుస్తూ వెళ్ళి తన చేతిలో ఉన్న మాయారాయిని ఎదురుగా ఉన్న టేబుల్ మీద పెట్టి ఇలా కోరికలను కోరుకుంటాడు.
చూడు, నాకు కొద్దిగా డబ్బు అలాగే బంగారు నాణేలు కావాలి.
అలా రాము కోరుకున్న తర్వాత తనకి ఏ డబ్బు రాకపోవడం గమనించి రాము తన చేతిలోనికి ఆ మాయరాయిని తీసుకుని మళ్ళీ తన కోరికను కోరుకుంటాడు.
నేనిందాక చెప్పినట్లే డబ్బు అలాగే బంగారు నాణేలు ఇవ్వు.
అలా రాము తన కోరికను చెప్పగానే అక్కడ డబ్బు, బంగారు నాణాలు రావడం చూసి ఆశ్చర్యపోతాడు.
ఓ, ఇప్పుడు అర్థమయింది. నా చేతిలో ఉన్న ఈ రాయి సామాన్యమైనది కాదనుకుంటా. ఈ రాయి వల్లనే నా కోరికలు నెరవేరుతున్నాయి. అలాగే ఈ రాయి సహాయంతో మా ఊరి వాళ్ళకి కూడా సహాయం చేయవచ్చు.
ఆ తర్వాత రోజు రాము తన చుట్టూ ప్రక్కలు ఉన్న జనాలతో తన ఇంటి ముందు నిలబడి తాను మాయరాయితో కూడబెట్టిన డబ్బును అందరికీ పంచిపెడతాడు.
ఆ రోజు రాము అందరికీ డబ్బు ఇచ్చి లోపలికి బయలుదేరి వెళ్లడం ఇంటి ముందున్న గిరి చూస్తాడు.
హో మహిమగల రాయి, నువ్వు నాకొక బెడ్ ఇవ్వగలవా? ఇప్పటిదాకా నేను మా ఇంట్లో బెడ్ లేకపోవడంతో కింద నిద్రపోతున్నాను.
ఆ వెంటనే మాయరాయి మహిమ వల్లన బెడ్ ప్రత్యక్షమవుతుంది. అప్పుడు రాము తిరిగి ఇలా మాట్లాడుతాడు.
హో రాయి, నువ్వు అడవిలో నాకు దొరకటం నాకు చాలా ఆనందంగా ఉంది. ఎప్పట్నుంచో ఎదుటివారికి సాయం చెయ్యాలి అనే నా కోరిక ఈరోజు నీ వలన తీరింది.
అంతలో మాయారాయి ఇలా మాట్లాడుతుంది.
నేనొక మాయారాయిని. నేను కోరికలను తీర్చే విధంగా ఒక స్వామీజీ తన తపస్సుతో నన్ను పొందాడు. ఆ తర్వాత తాను తన అత్యాశతో ఎక్కువ డబ్బులను సంపాదించుకున్నాడు. దాంతో అతన్ని క్షపించాను. ఆ తర్వాత ఆయన ఆ అడవిలోనికి నన్ను విసిరేశాడు.
మాయారాయి, నువ్వు మాట్లాడగలవా? సరేలే మాయారాయి, నేను నా అత్యాశకు నిన్ను ఉపయోగించను. అవసరమున్నప్పుడు మాత్రమే నిన్ను ఉపయోగిస్తాను, సరేనా?
అంతలో గిరి బయట ఇలా మాట్లాడతాడు.
అసలు నేను బయట ఇలా ఆలోచిస్తూ ఉండటం వలన ఏముపయోగం లేదు. అసలు ఈ రాము ఇంత డబ్బు ఎలా సంపాదిస్తున్నాడు? అతని రహస్యం ఏమిటో తన తలుపు దగ్గరకు వెళ్ళి చాటుగా తెలుసుకుంటాను.
అలా అనుకుని గిరి రాము తలుపు దగ్గరకు వెళ్ళి రాము మాటలను చాటుగా వింటూ ఉంటాడు.
చూడు, కోరికలు తీర్చే మాయారాయి, నీ సహాయంతో నేను ఈరోజు చాలామందికి సహాయపడ్డాను. ఈరోజులాగనే నిన్ను ఎప్పుడూ మంచికోసమే ఉపయోగిస్తాను. సర్లే, నేనిప్పుడు బయటకు వెళ్ళి వస్తాను.
ఏంటి, రాముకి కోరికలను తీర్చే మాయారాయే దొరికిందా? అందుకేనా వాడందరికీ డబ్బు సాయం చేస్తున్నాడు? ఇప్పుడు బయటికి వెళ్ళు రాము, నీ మాయారాయిని నేను దొంగలిస్తాను.
ఆ తర్వాత రాము ఇంటి నుండి బయల్దేరి వెళ్లడం చూసిన గిరి వెంటనే రాము యొక్క ఇంటిలోపల ఉన్న మాయరాయిని దొంగలించి తన ఇంటిలోపలికి పరుగులు పెడతాడు.
హో మాయారాయి, ఆ రాము ఒక తింగరివాడు. వాడికి నీ ఉపయోగం తెలియక చిన్న చిన్న కోరికలు కోరుకున్నాడు. నేను నీ సాయంతో ఈ ప్రపంచంలోనే ధనవంతుడవుతాను. నువ్వు ఇప్పుడు నాకు బోలెడు బంగారమివ్వు.
వెంటనే అక్కడ బోలెడు బంగారం ప్రత్యక్షమవుతుంది. అప్పుడు గిరి ఆనందంతో తిరిగి ఇలా మాట్లాడతాడు.
హా, మాయరాయి, ఈ బంగారం నాకు సరిపోదు. నా కోరిక ప్రకారం నాకు ఇంకా చాలా బంగారం ఇవ్వు. ఎందుకంటే నేను నీ సహాయంతో ప్రపంచంలోనే గొప్ప ధనవంతుడిగా మారాలి.
గిరి అత్యాశ కోరికను విన్న మాయరాయి ఇలా మాట్లాడుతుంది.
గిరి, నువ్వు రాము అంత మంచివాడివి కాదు. నువ్వు చాలా చెడ్డవాడివి.
మాయరాయి, నువ్వు మాట్లాడగలవా? అయినా నువ్విప్పుడు నా చేతిలో ఉన్నావు కనుక నువ్వు నేను చెప్పినట్టు విని నా ఇల్లంతా బంగారంగా మార్చేయి.
అప్పుడు గిరి మాటలు విన్న మాయరాయి తిరిగి ఇలా మాట్లాడుతుంది.
చూడు గిరి, నువ్వు చాలా అత్యాశాపరుడివి కనుక నేను నీను క్షపిస్తున్నాను. నీ ఇల్లు బంగారంగా మారడం కాదు, ఇక్కడ ఉన్న బంగారంతో పాటు నీ ఇల్లు కూడా మాయమవుతుంది.
మాయరాయి చెప్పినట్లే గిరి ఎదురుగా ఉన్న బంగారం మాయమవ్వడం చూసిన గిరి ఎంతో ఆశ్చర్యపోతాడు. అలాగే గిరి ఇల్లు కూడా మాయమవ్వడంతో గిరి రోడ్డుమీద నిలబడి ఏడుస్తూ ఉంటాడు. కొంతసేపటికి రాము తిరిగి తనింటికి వస్తుండగా రోడ్డు పక్కన గిరి ఏడుపులు విన్ని గిరి దగ్గరకు వెళ్తాడు రాము.
ఏమైంది గిరి నీకు? ఎందుకని నువ్విప్పుడు ఇలా రోడ్డుమీద నుంచుని ఏడుస్తున్నావ్? అలాగే నీ ఇల్లు కూడా కనపడట్లేదు. ఎందుకు? అసలు విషయమేమిటి?
చూడు రాము, నువ్వు ఇంటి నుండి బయటకు వెళ్ళిన తర్వాత నేను నీ మాయరాయిని దొంగలించి ఆ మాయరాయితో ఎక్కువ బంగారం కావాలి అని అడిగాను. మళ్ళీ తిరిగి నా ఇల్లంతా బంగారంగా మార్చేయి అని అత్యాశ కోరికలను కోరడం వలన నా ఇల్లు మాయమైంది. నేనీ మాయరాయిని నీకే ఇచ్చేస్తున్నా, తీసుకో.
ఆ తర్వాత రాము తన చేతిలోనికి మాయరాయిని తీసుకుని ఇలా మాట్లాడతాడు.
హో మాయరాయి, గిరి తెలియక తప్పు చేశాడు. తనని క్షమించి తన ఇంటిని తిరిగిచ్చేయి.
ఆ తర్వాత రాము కోరికను విన్న మాయరాయి తిరిగి ఇంటిని తెప్పిస్తుంది. ఆ తర్వాత రాము తన ఇంటి లోపలికి బయల్దేరి వెళ్ళి ఇలా మాట్లాడతాడు.
మాయరాయి, ఈరోజు నిన్ను గిరిలాగానే రేపు ఇంకొకరెవరైనా నిన్ను దొంగలించి తన అత్యాశకు వాడవచ్చు. ఎదుటివారికి సహాయం చెయ్యాలి అనే నా కోరిక నీ వలన ఈరోజు తీరింది. ఇక నుండి నేను కష్టపడి సంపాదించి ఆ డబ్బును ఎదుటివారికి సహాయం చేస్తాను. కనుక ఇక నీ అవసరం నాకు లేదు. అందుకే నా చివరి కోరిక, నువ్వు మాయమైపో.
ఆ తర్వాత రోజు ఉదయం కాగానే రాము పనికి బయల్దేరి వెళ్తాడు. ఆ వచ్చిన డబ్బులు కొంత డబ్బును ఎదుటివారికి సాయం చెయ్యాలని అనుకుంటాడు.
ఆ తరువాత సుబ్బయ్య, లక్ష్మమ్మ ఇద్దరూ రాము సాయం చేసినటువంటి డబ్బును స్కూల్ ఫీజుగా కడతారు.